హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ గుడ్డు కారం దోశ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ హీట్ అవ్వాలండి మంచిగా. హీట్ అయిన తర్వాత మీరు ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దోశ బ్యాటర్ కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకొని దాన్ని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో దోశ వేసుకోవాలండి. దీనికి మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే కారం అండి. కారం ఏంటంటే మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. కారం ఒక స్పూన్ కారం, ఒక 2 ఆనియన్స్, ఒక వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం, సాల్ట్. ఇంతేనండి మనకి కారానికి కావాల్సింది. అది ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి ఆనియన్ కారం. సో దోశ కొంచెం హీట్ అయిన తర్వాత ఎగ్ తీసుకోవాలండి. ఎగ్గును మంచిగా బ్రేక్ చేసుకొని దోశ మీద వేసుకోవాలి. నేను డబుల్ ఎగ్ వేసుకున్నానండి. మా వాళ్ళకి డబుల్ ఎగ్ అంటే ఇష్టం కొంచెం. సో డబుల్ ఎగ్ మీరు కావాలంటే ఒక సింగిల్ ఎగ్నైనా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు వేసుకొని. నేను డబుల్ ఎగ్ వేసుకున్నాను, ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి. సో మనం 2 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా దోశ మొత్తం స్ప్రెడ్ చేసేయాలి స్పూన్ తోటి. మీరు కావాలంటే గ్లాస్లో అయినా ముందుగానే ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో అయినా బ్రేక్ చేసి వేసుకొని స్పూన్తో కలిపేసి వేసేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు అండి, ఎవరిష్టం వాళ్ళది. నేను ఇలా వేసుకున్నాను అనమాట. దాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకొని దోశ చుట్టూ ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాక దోశని రెండు వైపులా కాల్చుకోవాలి. దాన్ని రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం పైన ఇంకో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దోశని కొంచెం ఎగ్ అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం కాలే వరకు ఉంచాలండి. నెక్స్ట్ చూసారు కదా మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీ, ఎగ్గు పచ్చివాసన పోయే వరకు కొంచెం రెండు వైపులా కాల్చుకున్నాం కదా, దానిపైన మనం ఈ ప్రిపేర్ చేసుకున్న కారాన్ని స్ప్రెడ్ చేసుకుంటాం. ఈవెన్గా మనకి ఎగ్గు ఎంతవరకు ఉందో అంతవరకు మనం ఈ చట్నీని కూడా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన కూడా కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి లైట్గా. కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని కూడా రెండు వైపులా కాల్చుకోవచ్చు. ఎందుకంటే ఆనియన్ పచ్చివాసన పోతుందని చెప్పి కాలుస్తున్నాను నేను. కొంతమంది ఏం చేస్తారంటే అలాగే ఫోల్డ్ చేసేసుకొని తినేస్తారు. ఆల్రెడీ ఎగ్ అయితే బాయిల్ అయింది కాబట్టి అలాగే స్ప్రెడ్ చేసుకుంటారు. కానీ నేను కొంచెం ఆ క్రిస్పీనెస్ బాగుంటుందని చెప్పేసి ఇదిగో ఇలా రెండు వైపులా దాన్ని కాల్చేసాను నీట్గా. చూసారు కదా, ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎగ్ ఉన్నంత వరకు మనం ఈ చట్నీని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి కారాన్ని. అంతే అండి, మనకి ఎమ్మి ఎమ్మి రాయలసీమ స్పెషల్ గుడ్డు కారం దోశ రెడీ. దీన్ని పల్లి చట్నీ ఇంకా అల్లం చట్నీ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. Please do subscribe my channel. Thank you.